వెల్కమ్ టు ఐబీటీవీ ఆగస్టు ఇరవై ఏడున జరగనున్న వినాయక చవితి పర్వదినం కోసం సూలూరుపేటలో ఆర్డీఓ కిరణ్మై నేతృత్వంలో సమావేశం జరిగింది తొమ్మిది మండలాల్లో శాంతి భద్రత ఏర్పాట్లు విద్యుత్ మున్సిపల్ సదుపాయాలపై విస్తృత చర్చలు జరిగాయి పోలీస్ విద్యుత్ పంచాయతీరాజ్ అధికారులు పాల్గొని సూచనలు అందించారు అనంతరం వినాయక నిమజ్జన స్థలాలను అధికారులు పరిశీలించారు एक सांद्रता सी, मरे मरे को, ऐसा मगपांडो, इतना लाइटिंग वाला सा चेस्ट सा, चिप्स को लगाने हम चिप्स, ऐसे कैसे आधी नहीं वो गाड़ी में इंगा मूवमेंट होता है, मार लोकल सागर बेटी, वे कितनों निची, इधर इधर गाड़ी सोना उसको मेन लोड लो अनुभव का मूवमेंट स्टार्ट, अरे ये क्या होता है, मैक्स

అనే ప్రేరణ వచ్చింది ఆ ఇమ్మర్షన్ ఎజెంట్ చూసుకోవాలి ఇమ్మర్షన్ కి పర్మిషన్ ట్రాఫిక్ కంట్రోల్ కావాలి హైవే పट्रोल కావాలి అందర్ని యాక్టివేట్ చేసి రెడీగా పెట్టుకోండి సెకండ్ ఈవెన్ తహసీల్దార్ సాల్ వీ ఆర్ పోస్టింగ్ అని ఆర్ఐ మన రెవెన్యూ ఎవరైతే మినిస్ట్రీయల్ స్టాఫ్ ఉన్నారు సంథింగ్ హాపెన్స్ ఇమిడియట్ సిగ్నేచరీ ఆర్డర్ ఎవల్ సిబ్బంది రెడీగా ఉండాలి ఐ రిక్వెస్ట్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మీరు అందరూ దయచేసి ఒకసారి మీ ఎనర్జీ అసిస్టెంట్స్ తో వాళ్ళందరితో ఒక లైన్ మెన్స్ ఉంటే వాళ్ళతో అందరితో ఒక మీటింగ్ పెట్టుకోండి ఖచ్చితంగా ఎన్షోర్ దట్ ఎవ్రీ వన్ ఈస్ ఆన్ ఫీల్డ్ మోస్ట్లీ మేజర్ ఇష్యూ ఏమొస్తుందంటే ఈ ఎలక్ట్రిసిటీ లైన్స్ ఏ వస్తుంది నేను ఉత్సవ కమిటీ వాళ్ళని ఇన్క్వైస్ చేయడం కూడా ఏం చేస్తున్నాను అంటే విగ్రహం ఎంత హైట్ పెడతారు అనేది పర్మిషన్ లో ఖచ్చితంగా రాయండి అంతే హైట్ పెట్టేటట్టు ప్లాన్ చేసుకోండి విగ్రహం తీసుకెళ్లే పవర్ లైన్ ఇష్యూ ఉంటుంది రిటర్న్ వచ్చేటప్పుడు ఉంటుంది చిన్న చిన్న రోడ్స్ ట్రాఫిక్ ఎక్కువ ఉన్నప్పుడు మనం చూసాం దాదాపు ఎలక్ట్రిసిటీ నా లో సో అది వర్షం పడడం లేకపోతే వాళ్ళు ఇప్పుడు వినాయ కాబట్టి దయచేసి రూట్ చెప్పడం వల్ల పెద్ద ఇబ్బంది ఉండదు మీరు రూట్ చెప్పేసి ఇది నేను ఇది మా నిమజ్జనం డేట్ ఇది మా నిమజ్జనం టైమింగ్ మేము ఇంతమందితో వస్తున్నాం మేము ఈ దారిలో రావాలనుకుంటున్నాం మా తరఫున ఇంతమంది వస్తారు ఇది అనేది మీరు పోలీస్ వాళ్ళకి అందరూ ఆఫీసర్స్కి మీరు ఇవ్వగలిగితే మేము కూడా దానికి రిక్వైర్మెంట్ ఉన్న అన్నీ తీసుకుంటాం ఆల్ సేఫ్టీ మెషర్స్ తీసుకుంటాం ఒకసారి ఒక అయినా అయినాక తర్వాత చూసుకొని నెక్స్ట్ మీ నాచురలీకి మనం ఓకే నా స్టైల్ జరిగింది ఈసారి మోడల్ చేసుకోవాలి అని వేస్ట్ ఐ థింక్ ఇట్స్ వేస్ట్ ఆఫ్ టైం మనం ఇప్పుడే ముందు ఏమేమి వస్తుందని మీరు ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అంటే జాగ్రత్త పడతాము రెడీ ఉంటారు స్కాన్ పై అది జరుగుతుంది ఇంకా ఎలక్ట్రిసిటీ

ఇప్పుడు ఈ వీక్లో మీరు చెక్ చేశారంటే ఇంకా సరిపోతుంది అది ఒకటి అండ్ ఫ్రమ్ ఫైర్ డిపార్ట్మెంట్ యు హారు స్టిల్ మీరు దయచేసి బీ అవైలబుల్ ఆన్ దైమ్ మీరు మీరు మేబీ ఒక మీరు మీరున్న స్టాఫ్లోనే నిమజ్జనం మేజర్ పాయింట్స్ ఇప్పుడు మనం చూసుకుంటే నేను నైన్ మండర్స్ ఒక త్రీ మండర్స్ అసలు నాకు మేము అసలు పోము

ఖచ్చితంగా టీం వేసుకొని చూడకి బెటర్గా మన కాలం కొత్త విఆర్ స్టార్టింగ్ ఏ న్యూ ప్రాసెస్ ఏదో ఒక పిట్ రెడీ చేసుకోవడం ఒక ప్లీట్ క్రేట్ చేయడం మాన్యువల్గా లేకుండా ఆటోమేటిక్గా కొన్ని మెకనైజ్ చేస్తున్నాం కాబట్టి ఒక కొత్త టీ స్క్రీన్ లైన్ చేస్తున్నాం కాబట్టి దయచేసి రెస్క్యూ అండ్ ఆపరేషన్స్ కూడా గా రెడీగా ఉండేటట్టు ఫైర్ డిపార్ట్మెంట్ చూసుకోండి సో దానికి కన్సర్న్ పర్మిషన్స్ ఎడ్యుకేషన్స్ నుంచి ఏం కావాలన్నా ఇంగ్లీష్ వారికి ఎనీ గ్యాప్ ఉంటే నాకు ఇమీడియట్గా చెప్పండి ఈ వినాయక చవితి వి జస్ట్ హావ్ వన్ వీక్ మనం టూ వీక్స్ బ్యాక్ పెట్టుకుందాం అనుకున్నాం కంటిన్యూస్ హాలిడేస్ వల్ల పుష్ అయింది సో ఏది ఎమర్జెన్సీ రిక్వెస్ట్ ఉన్నా ఎమర్జెన్సీ ఇష్యూస్ ఉన్నా ఏదైనా కన్సర్న్స్ ఇక్కడ మీరు ఎస్పెషల్లీ ఆఫీసర్స్ ఎస్ఐలు మన ఎస్హెచ్ఓస్ కానీ సిఐస్ కానీ ఎనీ డిపార్ట్మెంట్ పర్సన్ మీరు మాట్లాడలేకపోయి ఏదైనా ఉన్నా యు కెన్ ఆల్వేస్ అప్రోచ్ మీ డైరెక్ట్గా నాకు వచ్చి చెప్పినా నాకు కాల్ చేసి చెప్పినా కూడా మనం అది కేర్ చేస్తాం ఇప్పుడు మనం రూమ్ కూడా క్రియేట్ చేస్తాం సో దీని ఆల్ అండ్ మున్సిపల్ కమిషనర్స్ మీరు మీ పంచాయత్ సెక్రటరీస్కి అప్ సెక్రటరీస్కి వాళ్ళకి పర్మిషన్స్ ఇచ్చేటప్పుడు కానీ వాళ్ళు ఖచ్చితంగా మీరు ఈవో నేను నా దగ్గర నుంచి నేను ప్రొసీడింగ్ ఇస్తాను బట్ ప్లీజ్ ఎన్షూర్ అండ్ క్రాస్ వెదర్ వాళ్ళు వాళ్ళ సచివాలయం వాళ్ళు ప్రొసీడింగ్ ఇచ్చారా లేదో చూసుకోండి ఒకరికి వాచ్ చేస్తున్నారు అవి కూడా కొంచెం సేఫ్టీ చూసుకుంటారు లేదంటే మనకు మనం మనం ఎక్కువ యాక్టివ్ ఉన్నామంటే వాళ్ళు కొంచెం సేఫ్టీ చూసుకుంటారు సో ఆల్ ఎంపీ డిఓస్ మున్సిపల్ కమిషనర్స్ ఐ రిక్వెస్ట్ ఆల్ ఆఫ్ యూ ఒకసారి మీ పంచాయతీ లెవెల్లో ఒకసారి పంచాయత్ మండల లెవెల్లో మీటింగ్స్ ఒకటి పెట్టుకోండి పెట్టుకొని వాళ్ళని అడగండి ఫస్ట్ క్వశ్చన్ ఇస్ లాస్ట్ ఇస్ మీ సచివాలయంలో ఎన్నో వస్తాయని మీరు అనుకుంటున్నారు లాస్ట్ ఇయర్ ఎన్నో వస్తున్నాయి ఏమన్నా జరిగింది అని మీరు అడిగినప్పుడు వాళ్ళు ఏమి తెలియనట్టు వాళ్ళు అవేర్నెస్లో ఉన్నారు అంటే ఖచ్చితంగా వాళ్ళు చేసుకుంటారు వాళ్ళు లేదు మాకేం తెలియదు ఏమైతే వినాయక నాకేం సంబంధం పోలీసు వాళ్ళు చూసుకుంటారు అనుకుంటే అది మనకు అవుతుంది దానికి తగ్గట్టు మనం ప్రొసీడింగ్స్ కూడా ఇస్తాం అంటే ఇది ఎంత సుల్లుపేట కమిషనర్ గారు మేజర్గా నా డివ్లో మీరే చూస్తా నేను అంటే మన సీఏ గారు మీ కొంచెం చాలా గట్టిగా చూసుకోవాలి వరకు సో అదే ఈసారి స్ట్రీమ్ లైన్ మనం ఒకసారి స్ట్రీమ్ లైన్ చేసినాక నెక్స్ట్ ఇయర్ వచ్చే వాళ్ళకి అసలు మనం ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు ఆటోమేటిక్ అదే జరిగిపోతుంది ఇక్కడ అవుతుంది అన్న ఫీలింగ్ రావాలని కోరుకుంటూ అదే రోజు ఇక్కడ వచ్చిన ఆల్ మీడియా పర్సన్స్ కి ఆఫీసర్స్ కి ఉత్సవ కమిటీ మెంబర్స్ కి పోలీస్ డిపార్ట్మెంట్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఇరిగేషన్ ఏఎల్ఈఓ గారి డెవలప్మెంట్ అండ్ ఆల్ ఆఫ్ యు వెరీ థ్యాంక్ మంచి పండగ ఈసారి చేసుకుంటున్నాం అని కోరుకుంటూ థ్యాంక్ యూ